నెల్లూరు జిల్లా ఆర్యవేస సంఘం కావలి మండల నూతన కమిటీ ప్రమాణ స్వీకారం అధ్యక్షుడు తటవర్తి రమేష్ ప్రధాన కార్యదర్శి రామకృష్ణ కోశాధికారి చక్రీలతో పాటు నూతన కమిటీ ప్రమాణ స్వీకారం హాజరైన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి నూతన కమిటీని సత్కరించిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కావలి రాజకీయాలకు ఆర్యవేసులు కీర్తి తెచ్చారు వాణిజ్య పరంగా కావలికి అభివృద్ధి చెందిన ఘనత ఆర్యవేశ నుంచి అలైక్య వరకు అందరూ రాజకీయాలకు వెన్న తెచ్చారు కావలిపట్నంలో ఆర్యవేశ్య భవన్ ఏర్పాటుకి కృషి చేస్తాం ఆర్యవేశ్య పేదవారి పెళ్లికి ఆర్థిక సహాయం అందజేసేలా నూతన కమిటీ చూస్తుంది రాజకీయాలకు అతీతంగా కావలి ఆర్యవేశలకు నూతన కమిటీ సేవ చేయాలి రాజకీయాలకు తావు లేకుండా ఆర్యవేశలకు సేవలు అందిస్తాం మా కొత్త కమిటీ అందరికీ అందుబాటులో ఉంటుంది ఆర్యవేశల సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తాం ఉన్నత విద్యానంతరం అధ్యాపకులుగా వేలాది మంది విద్యార్థులను తీర్చిదిద్దారు రియల్ ఎస్టేట్ రంగంలో అడుగడిన వందలాది మందికి ఉపాధి కల్పన వేలాది మందికి విక్రాంతి కల్పన చేశారుచర్ సంస్థ ఏర్పాటు ద్వారా ఆంధ్రప్రదేశ్తో పాటు ఇతర రాష్ట్రాలు కూడా వేలాది మందికి పైగా ఉపాధి అవకాశాలు కల్పించారు అంతేకాకుండా రాగా కృష్ణారెడ్డి ట్రస్ట్ ద్వారా Amen. Hey, hey. మళ్ళీ ఒక పార్టీలోకి తీసుకొచ్చిన రమేష్ గురించి రెండు మంచి మాటలు మాట్లాడండి దయించి ఇది కావ్యకృష్ణ సభ కాదని దయించి నా గురించి దయించి మాట్లాడొద్దని ఇంకొకసారి దయచేసి అందరూ కోరుకుంటున్నా

మీరు అందరూ భగవంతు ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది నెల్లూరు జిల్లాలో మేము ఆశ్చర్యపోయాం వస్తాయనుకున్నాం పాపం వైఎస్ఆర్ పార్టీని అడ్రస్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు కావాలి నూట పైన సీట్లు గెలిపించి కూటమిని గెలిపించిందంటే పైన బీజేపీ ఇక్కడ తెలుగుదేశం జనసేన కలిసి మీరందరూ కూడా సాక్షీర్వదించినందుకు రాష్ట్ర అభివృద్ధిని ముందుకు పెట్టిన రాష్ట్ర అభివృద్ధి పెట్టి ఒక్కరు మనసు పడింది అభివృద్ధి చేయాలని చెప్పి కావాలంటే రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే ఒక చంద్రబాబు తప్ప యువతం కాదు చూశారు ఇలా ఒక నిన్న సంఘటన జరిగింది తుంగభద్ర డ్యామ్ లో వ్యాపార సంస్థలు కావలి అభివృద్ధిలో ప్రదాతలు ఆదివశ స్వతంత్రం వచ్చిన నాటి నుంచి నేటి వరకు కూడా సమాజంలో ఒకవైపు దేవుడిని ఇంకొక వైపు అన్నదానాన్ని పెడుతున్నటువంటి వ్యక్తులు కట్టారంటే నారీ వచ్చే పాత్ర ఉండేది సత్రాలు కట్టారంటే నారీ వచ్చే పాత్ర ఉండేది బాటశాలకు రోడ్డు పక్కన అన్నం పెట్టిన కుటుంబ పెట్టిన వయసు వాసవి మాట పెట్టారు ముఖ్యంగా కావుల నియోజకవర్గంలో రాజకీయ చిత్రపటంలో వయసు యొక్క పాత్ర చాలా గొప్పది మిగతా పట్టణాల్లో వైష్యులు రాజకీయంగా ఎలా ఉన్నారో నాకు తెలియదు కానీ కావలి చక్క సత్యం మొదలుంది నిన్నటి గతి యానాది పెద్ద వరకు నేటి అలైజమ్మ వరకు రేపటి ఎంతో యువనాయకులు కాబోతున్న నాయకులందరూ కూడా కావల నుంచి కావల ప్రాంత అభివృద్ధికి ఎంతోమంది కృషి చేసినటువంటి వ్యక్తులు వైశ్యం ఈ కుటుంబంతో నాకు ఒక మమేకం ఉంది ఒక అనుబంధం ఉంది నాకందరూ మీ కుటుంబంలో ఒక గుర్తింపు ఉంది అందులో భాగమే మొన్నటి ఎన్నికల్లో చావు నియోజకవర్గంలో వైశ్య కుటుంబీకులు అందరూ కూడా తెలుగుదేశాన్ని ఆశీర్వదించారు మీ బిడ్డగా నన్ను అభిమానించారు నాకు మంచి మెజార్జీ ఇచ్చే దాంట్లో మీ సంకల్పం మీ ఆలోచన మీ దృఢత్వం అన్ని కూడా కలగలిపి నిన్నటి ముప్పై ఒక్క వేల ఓట్ల మెజార్టీలో కాస్త చాలా గొప్పది అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా అదేవిధంగా నేను వచ్చిన తర్వాత ఆగి వయసు యొక్క అధ్యక్ష పదవి అదేవిధంగా గులియం మార్చెంట్ లేదా పాన్ రోగర్ సచ్యువేషన్ కూడా మన ఇంటి వాడి ఎమ్మెల్యే ఉన్నాడు అనుకూలమైన వ్యక్తుల్ని మనం పెట్టుకుంటే అన్నీ కూడా మనకు కాపు కావాలనే ఉద్దేశంతో నిన్న రోజున విజయ్ మార్చెంట్ అధ్యక్షుడిగా రాజాని కానీ పాన్ రోగర్ అధ్యక్షుడిగా రమేష్ కానీ అదేవిధంగా అధ్యక్షుడిగా మా పట్టవచ్చి రమేష్ని మీరందరూ కూడా ఎందుకన్నప్పుడు మీరందరినీ కూడా ఒక వర్షారైన వ్యక్తి చిన్న పదవికైనా ఎక్కువ వండి తెచ్చని తపన వ్యక్తి రమేష్ దుర్కితనం ఉంది కానీ మనసులో కలముషని వ్యక్తి రమేష్ వీళ్ళు అందరూ నాయకే ఉండాలి నాతో నడవాలని ఆతురిలో అప్పుడప్పుడు అలా పోతాం మనసున్న వ్యక్తిని మీరు గెలిపించినందుకు మనందరినీ కూడా పేరు పేరు అర్థం చేస్తున్నా కావలిలో ఆర్య వైశ్య సంఘం ఇప్పటివరకు కూడా భవనం లేదు ఏదో వృతాబద్ధిలో ఒక అధ్యక్ష పదాన్ని ఎవరో ఒకరికి ఇవ్వటం జరుగుతుంది ఈ రమేష్ ఆధ్వర్యంలో కావలిలో ఆర్య వయసు కూర్చొని మాట్లాడే దానికి ఇప్పటి వరకు కూడా ఉన్న వాస్తవం మాత్రం గురి కాదు కావాలి ఒక మీ కమ్యూనిటీ హాల్ ఏర్పాటు నేను రమేష్ గారికి తప్పకుండా తెలియజేయక అదేవిధంగా మన కమ్యూనిటీలో పేదవాళ్ళు ఎదుగుతున్న పెళ్లి జరుగుతుంటే వారికి కొంత ఆర్థిక సాయం చేసేటువంటి ఆలోచన కూడా తీసుకురామని కూడా భిన్నంగా గతంలో జరిగిన అధ్యక్షులకు భిన్నంగా వారందరూ ఒక్కొక్క ఒక రకమైన కావాలని సేవ చేస్తే రమేష్ తప్పకుండా ఈ కాల పరిస్థితి నాకు తెలియదు కానీ మహిళకి ఎంతమంది మేలు చేరుకుంటుందని ప్రకాడమైనటువంటి నమ్మకంతో నేను ఈ సందర్భంగా అయితే నా మిత్రుడు రమేష్ కూడా తెలియజేస్తున్నా నువ్వు వాళ్ళు ఉన్నారు మీ సంఘాన్ని రాజకీయంలోకి తీసుకుంటే నీ సంఘం దెబ్బతింటుంది ఎందుకంటే మన వయసుల్లో కూడా వైసీపీ వాళ్ళు ఉన్నారు తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు బీజేపీ వాళ్ళు ఉన్నారు జనసేన వాళ్ళు ఉన్నారు నిన్ను ఒక కమ్యూనిటీకి అధ్యక్షుడిగా పెట్టుకున్నప్పుడు నువ్వు రాజకీయాలకు అతీతంగా కాబోయే వయసు సేవ చేయాల్సిన బాధ్యత ఉంది అని ఈ సందర్భంగా నాకు మిత్రుడే నేను ఎమ్మెల్యేనే

జరిగింది ఇంకా చాలా మంది మా నాగేశ్వరరావు గారు కావలికి వయసు కోసం నిరంతరం తప్పన పడేటువంటి మా ముటి నాగేశ్వరరావు ఎప్పుడు కూడా క్యా కూర్చుంటాడు స్టేజీల కూర్చోడు ముఖ్యంగా శ్రీకాంత్ మన రమేష్ గారిని అధ్యక్ష జీవితంలో శ్రీకాంత్ ఎమ్మెల్యే కృషి చేశారు అదే విధంగా ఇంకా చాలా మంది దీనికి సంబంధించి అమరా మా మారుతి గారు ఇంకా చాలా మంది శ్రీరామ్ మాలేజ్ గారు మోడీ నరసింహ గారు గౌరవ హనుమాన్ సలహాదారు సేవ గారు ఇంకా ఉండేటువంటి సత్యం గారు చాలా మంది దీంట్లో పాలు పంచుకుని మొట్టమొదటి యువకుడికి ఇచ్చారు తప్పకుండా అభివృద్ధి ఇచ్చే పదంలో నడుపుతాడంత విశ్వాసంతో నమ్మకంతో ఉన్నానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అన్ని ఒక చాంతడు అంత పదవులు ఇచ్చారు మా రమేష్ కమేష్లో డెబ్బై మంది సభ్యులుగా నలభై మంది గెలిపించుకున్నారు డెబ్బై మంది సభ్యులు పదవులు ఇచ్చారు అందరి పదవులకి న్యాయం చేకూర్చి ఇంకొకసారి ఆర్యవసి సభ అంటే ఇంకా ఇక్కడ అంతా ఆర్యవసి లేకుండా అందరూ వచ్చారు అలా కాకుండా ఆర్యవసి ఇంకా నమ్మకాన్ని బాధ్యతను పెంచి అన్నింటిలో నువ్వు రాజకీయాలకు దూరంగా ఉండి వాళ్ళందరికీ కూడా పునః ప్రాతిపదికగా సేవ చేయాలని చెప్పే సందర్భంగా వాళ్ళని ఆశీర్వదిస్తూ నా మిత్రుడు ఆదివ సంఘ అధ్యక్షుడు అయినందుకు వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ముగిస్తున్నాను థ్యాంక్ నేను బైక్ దగ్గర పెట్టుకో ఆదివ కావాలి కావాలి కావాలి